శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో 141, 142 ఈ రెండు శ్లోకాలు ముందుగా చదువుకుని వాటి అర్థ వివరణ తెలుసుకుందాం. చిత్కళానంద కలిక premarupa ప్రియంకరి నామపారాయణ ప్రీతానంది విద్యా nateswari మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తిరూపిణి lasyapriya layakari లజ్జారంభాదివందిత. ఈ రెండు శ్లోకాల్లో ఏం చెప్తూ ఉన్నారంటే srimatha యొక్క తత్వాన్ని మళ్ళీ వివరిస్తూ ఉన్నారు. చిత్కళానంద కలిక. చిత్ అంటే ఏంటి? జ్ఞానము అని అర్థం. ఆ జ్ఞానం వల్లనే ఆనందం అనేటువంటిది కలుగుతుంది. పరిపూర్ణమైనటువంటి జ్ఞానం ఉంటే పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతాడు. మనకు అంత జ్ఞానం లేదు, కానీ పరమేశ్వరి యొక్క అఖండమైనటువంటి ఆ ఆనంద స్వరూపంలో ఎక్కడో లేశ మాత్రంగా ఈ సృష్టిలో ఉండేటువంటి సకల ప్రాణుల్లోనూ కూడా ఆనందాన్ని నింపింది. అందుకని ప్రతివాడు కూడా ఏదో ఒక సమయంలో కొద్దిగా కాకపోతే కొద్దిగా అయినా ఒక సంతోషం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది మనసుకి. అందుకని చిత్కళానంద కలిక premarupa ప్రియంకరి. ఆ తల్లి ఎటువంటిది? premarupa, చాలా ప్రేమ కలిగినటువంటిది. అమ్మా నువ్వు తప్ప ఇంకొకళ్ళు ఎవరు కూడా నాకు దిక్కులేరు అని చెప్పి ఆశ్రయిస్తే చాలా ప్రియంగా ఉంటుంది, ప్రేమను చూపిస్తుంది. ఎందుకంటే అక్కడ మాతృభావన అనేటువంటిది ప్రధానం. పిల్లలు ఏ విధంగా ప్రవర్తించినా కూడా లోకంలో కూడా చూడండి, సామాన్యంగా తల్లి కాదు వద్దు అని చెప్పి నేను అంటుందా ఏ తల్లి అయినా? వాడు చెడ్డవాడు కావచ్చు, మంచివాడు కావచ్చు, లేకపోతే రోగగ్రస్తుడు కావచ్చు. అటువంటి వాడి మీద ఇంకా విశేషమైనటువంటి ప్రేమ, అవ్యాజమైనటువంటి ప్రేమ. ఎందుకు ఇంత ప్రేమ చూపిస్తున్నావంటే తెలియదు, కారణం తెలియదు. పిల్లవాడు పుట్టాడు, వాడిని ఏదో ఒక పెద్ద ఉద్దేశంతో వీడు నన్ను పెరిగి పెద్ద అయ్యి తప్పనిసరిగా చూస్తాడు అనేటువంటి భావంతో తల్లి పెంచుతుందా ఏ పిల్లవాడినైనా? పెంచదు కదా. తన కడుపున పుట్టాడు కాబట్టి ఆ అనురాగాన్ని, ఆ ప్రేమని చూపిస్తూ ఉంటుంది. వాడు ఎటువంటి వాడైనా సరే, నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, పొట్టిగా ఉన్నా, ఆరోగ్యంగా ఉన్నా, అనారోగ్యంగా ఉన్నా కూడా ఆ తల్లి ప్రేమ బంధం అనేటువంటిది ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ srimatha తల్లి కాబట్టి, జగత్తుకు మొత్తానికి కూడా తల్లి కాబట్టి srimatha, అందరము కూడా తల్లి బిడ్డలమే. అందుకని ఆమె కూడా అవ్యాజమైనటువంటి ప్రేమ చూపిస్తూ ఉంటుంది సృష్టిలో ఉండేటువంటి ప్రాణులన్నిటి మీద. అయితే ఎప్పుడు తనని ఆశ్రయించాలి. అమ్మ నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరు అని చెప్పినని ఆశ్రయించాలి. ఇదే శంకర భగవత్పాదుల వారు దేవి అపరాధ క్షమాపణ స్తోత్రం అని చెప్పి రాసుకుంటూ, అమ్మా నేను నిన్ను ఎప్పుడూ కూడా నీ నామం తలచలేదు, నిన్ను నీ దగ్గరికి రాలేదు అసలు. ఏదో నా జీవితంలో ఈ లంపటంలో పడిపోయి నేను అదేవిధంగా తిరుగుతూ ఉన్నాను. ఆపద సంభవించినప్పుడు మాత్రమే, విడదీయలేనటువంటి చిక్కుముడులు జీవితంలో ఏర్పడినప్పుడు మాత్రమే నీ దగ్గరికి వచ్చి నీకేవేవో మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నాను. ఆపత్సుమగ్న స్మరణం త్వదీయం కరోమి దుర్గే కరుణార్ణవేసి నైతచ్చటత్వం మమ భావయేధాహ క్షుధా తృషార్త జననీం స్మరంతి. ఎంత ఆర్ద్రమైనటువంటి భావం అండి ఇది. సంస్కృతంలో రాశారు కాబట్టి సామాన్యంగా మనకు అర్థం కాదు. ఏమంటున్నారు ఇక్కడ శంకర భగవత్పాదుల వారు? అమ్మా, పిల్లవాడు ఎప్పుడు తల్లి దగ్గరికి వస్తాడు? బయట ఉన్నంతసేపు కూడా వాడు హాయిగా ఆడుకుంటూ ఉంటాడు. బాగా ఆకలి అయ్యి దాహమైతేనే అమ్మ నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టవా అని చెప్పి నేను తల్లి దగ్గరికి వస్తాడు. నేను కూడా అటువంటి పిల్లవాడినే అమ్మా, ఏమీ తెలియదు నాకు. ఆపత్సుమగ్న స్మరణం త్వదీయం, నిన్ను ఎప్పుడు అనుకుంటాను నేను? బాగా ఆపదలు సంభవించి నా వల్ల కానప్పుడు, వాటి నుంచి బయటపడటానికి వాటిలో మునిగిపోయి ఉన్నప్పుడు అప్పుడు మాత్రం దుర్గా భవానీ అని చెప్పి నిన్ను స్మరించుకుంటూ ఉంటాను. నీవు కరుణాస్వరూపిణివి కదా అని చెప్పి నీ పాదాలు పట్టుకుంటూ ఉంటాను. అంత మాత్రం చేత నన్ను శఠుడుగా భావించబాక, మూర్ఖుడుగా భావించబాక అని చెప్పి ప్రాధేయపడుతూ ఉన్నారు. ఇంకొక పోలిక కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు ఈ శ్లోకంలో. ఏమని? నైతచ్చటత్వం మమ భావయేధాహ క్షుధా తృషార్త జననీం స్మరంతి. ఏ పిల్లవాడైనా ఆకలి దప్పులు అయినప్పుడే తల్లి దగ్గరికి వచ్చి ఆకలి తీర్చుకుంటాడు కదమ్మా. కాబట్టి అదే విధంగా నన్ను కూడా భావించు, నీ పిల్లవాడుగా భావించు తల్లి అని చెప్పి ఆదిశంకరులు వేడుకుంటారనమాట. ఆయన వేడుకోవటం అంటే ఏంటి? మనందరికీ దారి చూపిస్తున్నారు. ఈ విధంగా ప్రార్థించండి తల్లిని, srimatha ని ప్రార్థించండి అని చెప్పి చెప్తూ ఉన్నారు, మనకి ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మాతృభావనతో మనం చేస్తూ ఉన్నాం కాబట్టి ఆ మాతృ ప్రేమ అనేటువంటిది ఎక్కడికి పోదు. వాడు ఎటువంటి పిల్లవాడైనా శిక్షించి రక్షిస్తుంది, మంచివాడైతే ప్రేమించి రక్షిస్తుంది. వాడికి ఎటువంటి గతులు రావాలో అటువంటి గతులు శీఘ్రంగా అనుగ్రహిస్తుంది. ఎప్పుడైనా ఇబ్బందులు పడుతున్నాం అంటే ఏంటి? ఆ దుష్కర్మ మన నుంచి తొలగిపోతుంది అని అర్థం. అనుభవిస్తేనే కదా అది మంచి కర్మ అయినా దుష్కర్మ అయినా కూడా మనం చేసుకున్నది మనమే అనుభవిస్తూ ఉంటాం కదా. అది పోవాలి అంటే మనం బాగా భోగభాగ్యాల్లో సంతోషంలో ఉన్నప్పుడు దాన్ని అనుకోము, ఆహా ఇదంతా నా వల్లనే వచ్చింది అని చెప్పి భావిస్తూ ఉంటాం. కానీ బాధలు వచ్చినప్పుడు మాత్రం నాకెందుకు ఇది వచ్చింది అని చెప్పి భావించుకుంటూ ఉంటాడు ప్రతివాడు కూడా. సుఖాన్ని ఎంత అనుభవించామో దుఃఖాన్ని కూడా అంతే అనుభవించాలి కదా. కాబట్టి ఆ అనుభవిస్తేనే ఆ దుఃఖం అనేటువంటిది తీరిపోతుంది. అది రోగ రూపంలో కానీ, రుణ రూపంలో కానీ, మరి ఇతరత్ర బంధాల వల్ల కానివ్వండి, వీటన్నిటి ద్వారా కలిగేటువంటి బాధల నుంచి విముక్తి పొందాలి అంటే ఇక్కడ తల్లి రూపంలో ఉండేటువంటి అందరికీ తల్లి అయినటువంటి శ్రీమాతని మనం ప్రార్థించాలి అని చెప్పి ఇక్కడ premarupa ప్రియంకరి అటువంటి వాళ్ళందరికీ కూడా తన ప్రేమను పంచి తల్లి చాలా అనుగ్రహంతో లాలిస్తూ ఉంటుంది. అమ్మ అనుగ్రహం పొందాలి అంటే పెద్ద పెద్ద పూజలు, స్తోత్రాలు, ఉపవాసాలు ఇవన్నీ ఉండాలా? అక్కర్లేదు. అమ్మ అని చెప్పి పిలిస్తే చాలు, అమ్మ పలకదా? ఏ ఇంట్లో అయినా చూడండి. అంతేగాని ఆమెను పేరు పెట్టి వంశవృక్షం అంతా చదివి ఈ విధంగా చేస్తే కానీ నువ్వు రావా అని చెప్పిన ఏ కొడుకైనా ఏ కుమార్తె అయినా తల్లిని అంటుందా? అమ్మ అని చెప్పిన నీ ఎంత దూరంలో ఉన్నా కూడా ఓ అంటుంది. అట్లాగే srimatha కూడా ఇక్కడ నామపారాయణ ప్రీత, కేవలము ఈ తల్లి నామాలు చదువుకుంటేనే చాలు, చాలా సంతోషపడుతుంది. లలిత సహస్రనామం చదవండి, లేకపోతే అష్టోత్తరం చదవండి, అన్నీ రావు. వచ్చిన పద్యం చదవండి, లేకపోతే 1000 నామాలు చెప్పారు ఇందులో ఒక్క నామం చదవండి అని చెప్పి ఇక్కడ చెప్తూ ఉన్నారు మనకి. నామపారాయణ ప్రీత, ఒక శ్లోకం చదవండి, ఒక శ్లోకం కూడా నాకు రాదు, అరపాదం చదవండి, ఒక్క నామం చదవండి, ఏమి రాదు అది కూడా అమ్మా అమ్మా అని చెప్పి అనుకుంటూ ఉండండి అని ఇక్కడ మనకు ఉపదేశిస్తూ ఉన్నారనమాట. ఇంత మాత్రం చేతనే srimatha మనల్ని ఎంతో దయతో అనుగ్రహిస్తుందన్నమాట. అందుకని నామపారాయణ ప్రీత nandividya nateswari. పెద్ద పెద్ద వాళ్ళంతా నిన్ను ఉపాసించారనమా, కానీ అంత స్థాయిలో నాకు లేదు, ఆ జ్ఞానం లేదు. అందుకని కేవలం నీ నామం ఒక్కటి నేను మాత్రం చెప్పగలను, త్రికరణ శుద్ధిగా నీ నామం మాత్రమే నేను పలకగలను అని మన మనసులో అనుకున్నాం అనుకోండి, తప్పనిసరిగా ఆ తల్లి కటాక్షం అనేటువంటిది మన మీద ఉంటుంది. ఆపదలలో తప్పనిసరిగా రక్షిస్తుంది srimatha. ఇది చాలామందికి జీవితంలో కూడా అనుభవం అయ్యే ఉంటుంది. కాకపోతే తెలుసుకునే జ్ఞానం కూడా మనకి ఉండాలన్నమాట. nandividya nateswari. nandividya, నందీశ్వరుడు మొదలైనటువంటి వాళ్ళంతా పెద్ద పెద్ద మహాయోగులు, దేవతాగణం అంతా కూడా నిన్ను ఉపాసన చేశారు. అంతంత పెద్ద పూజా విధానాలు నాకు తెలియవు అని చెప్పి ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. nateswari, nateswari అంటే నటరాజు యొక్క ఈశ్వరి. నటరాజు అంటే ఎవరు? పరమేశ్వరుడు కదా. ఈమె కూడా నాట్యం చేస్తూనే ఉంటుంది. అయితే srimatha చేసేటువంటి నాట్యం చాలా లాలిత్యంతో ఉంటుంది. అందుకనే ఆయనేమో మహోద్ధృతంగా తాండవం చేస్తూ ఉంటాడు, ఆయన చేసేదేమో తాండవము. లలితాదేవి, లలిత అంటేనే లావణ్యవతి అని అర్థం. లోకాతీతమైనటువంటి లావణ్యం కలిగినటువంటి తల్లి, మృదుత్వం కలిగినటువంటి తల్లి. మరి ఆమె పెద్ద అదిరిపోయేటట్లుగా భువన భాండాలని దద్దరిల్లిపోయేటట్లుగా ఆమె నాట్యం చేస్తుందా? లేదు కదా. అందుకని ఆమె చాలా మృదువుగా మనోహరంగా నాట్యం చేస్తుందన్నమాట. అందుకని తల్లి చేసేటువంటిదేమో లాస్యము, శివుడు చేసేటువంటిదేమో తాండవము.
నామపారాయణ ప్రీత nandividya nateswari. అటువంటి srimatha మిథ్యా జగదధిష్టాన ముక్తిద ముక్తిరూపిణి. మనము ఎప్పుడు కూడా నిత్యము శాశ్వతము అని చెప్పి భావిస్తూ ఒక భ్రమలో భ్రాంతిలో ఉంటాం. ఆ భ్రాంతి రూపంలో మాయా రూపంలో ఉండి జగత్తును మొత్తాన్ని కూడా పరిపాలిస్తూ ఉండేటువంటి తల్లి. అదే మోహము, అదే మాయ, ఇదే మిథ్య. ఎలాగో అనుకుంటే చీకట్లో తాడును చూసి కూడా పాము అని చెప్పి భయపడతాం. అదే వెలుగు వచ్చిందనుకోండి, అబ్బే ఇది పాము కాదు తాడే కదా అని చెప్పి ఆ భ్రాంతి పోతుందన్నమాట. ఇట్లా ఉంటాయి మన భ్రాంతులన్నీ కూడా. ముత్యపు చిప్పని చూసి ఎండలో తళతళ మెరుస్తుంటే దూరం నుంచి చూసి అబ్బా నాకు వెండి దొరికింది కదా అనుకుంటాడు. ఇది కూడా ఒక భ్రాంతి. దగ్గరకు వెళ్ళి చూస్తే అది కేవలం వెండి కాదు, ముత్యపు చిప్ప. ఇటువంటి భ్రాంతులతోనే మన జీవితం అంతా గడిచిపోతూ ఉంటుందన్నమాట. అందుకని మిథ్యా జగదధిష్టాన ముక్తిద ముక్తి రూపిణి. ఈ అజ్ఞానము, ఈ భ్రాంతులన్నీ కూడా తొలగిపోతే తప్పనిసరిగా ముక్తిని, కైవల్యాన్ని అనుగ్రహిస్తుంది. దా అంటే ఇచ్చేటువంటిది. ముక్తిద ముక్తి రూపిణి, అసలు ఆమె ముక్తి రూపిణి. వీటి బంధాలన్నింటి నుంచి కూడా విడిపడేటట్లుగా చాలా శీఘ్రంగా srimatha అనుగ్రహిస్తుంది. దీనికోసం పెద్ద పెద్ద ఉపాసనలు చేయక్కర్లేదు. రోజు ఒక్కసారైనా సరే ఇటువంటి స్తోత్రపారాయణ మనం చేసుకోగలిగితే చాలు. మొత్తం చదవలేకపోయినా కూడా కేవలం ఒక శ్లోకం, ఒక నామం అనుకున్నా కూడా చాలు, మనసు పెట్టి అనాలన్నమాట. అది ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇంకా ఈ తల్లి ఎటువంటిది? lasyapriya layakari లజ్జారంభాది రంభాది వందిత. lasyapriya, లాస్యం అంటే ఇందా చెప్పుకున్నాం, చాలా మృదువుగా మనోహరంగా చేసేటువంటి నృత్యాన్ని లాస్యము అని చెప్పి నేను అంటాం. లయము అంటే మనకి ఒకటే అర్థం తెలుసు, మొత్తాన్ని కూడా నశింపజేయటము, లేకపోతే తనలో కలిపేసుకోవటము లయము అని చెప్పినది, కనపడకుండా పోవటము అని చెప్పినది. కానీ కాదండి, జగత్తు మొత్తము కూడా లయాత్మకంగానే చరిస్తూ ఉంటుంది. ఇది ఒక రహస్యం, మనం అర్థం చేసుకోవాలి. మన శరీరంలో లయ లేదా? గుండె లయ తప్పుతుంది అన్న మాట ఎంతమంది వినలేదు? లయాత్మకంగా గుండె కొట్టుకుంటూ ఉంటేనే మనం జీవిస్తాం. ఆ లయ తప్పిందనుకోండి, 72 సార్లు కొట్టుకోవాల్సినటువంటి గుండె ఏ 200 సార్లు 300 సార్లు కనుక కొట్టుకొని లయ తప్పితే టపిమని చచ్చిపోతాం. ఇంతేకాదు, మన లయ ఎలా ఉంటుంది? నడుస్తూ ఉంటాం. కాళ్ళు ఎంత లయాత్మకంగా పడతాయి? అపసవ్యంగా పడ్డాయి అనుకోండి కాళ్ళు, పట్టు తప్పిపోతాం. అలాగే చేతులు, కాళ్ళు ఏ విధంగా కదులుతాయో దానికి మన ప్రమేయం లేకుండానే చేతులు కూడా కదులుతూ ఉంటాయి. ఇదంతా కూడా లయాత్మకం కాదా ప్రపంచం అంతా కూడా? ఇదంతా కూడా లయమే. గ్రహగతులు చూడండి, ఇవన్నీ కూడా క్రమం తప్పనటువంటి పద్ధతిలోనే సంచరిస్తూ ఉంటాయి. వాటి వేగం, ఆ లయ, ఇవన్నీ కూడా చేసింది ఎవరు? srimatha యొక్క అనుగ్రహం. భూమి ఎంత వేగంతో కదలాలో అంత వేగంతోనే కదులుతుంది. ఏ కక్షలో తిరగాలో ఆ కక్షలోనే తిరుగుతుంది. అప్పుడే సృష్టి అనేటువంటిది నిలబడుతుంది. ఇందులో ఏ గ్రహం తప్పిపోయినా, తన గతి నుంచి జారినా మొత్తము కూడా మహాప్రళయం సంభవిస్తుందన్నమాట. కాబట్టి ఇదంతా కూడా srimatha చేసేటువంటి లాస్యం. layakari అన్నటువంటి నామానికి ఇవన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు. lasyapriya layakari లజ్జారంభాది వందిత. ఆమె లజ్జాస్వరూపిణి. లజ్జ ఏమిటంటే మధ్యలో ఇది సిగ్గు కదా లజ్జ అంటే హ్రీమతి అన్నటువంటి చోట చెప్పుకున్నాము. అలాగే ఇక్కడ లజ్జ. లజ్జ అంటే ధర్మకార్యం చేసేటప్పుడు ఎవడూ కూడా సిగ్గుపడకూడదు. ధర్మకార్యం ప్రకటంగా చేయాలి. అదే అధర్మ పద్ధతిలో ఏదైనా ఒక కార్యానికి ఉపక్రమించాడనుకోండి, ఛీ నేను ఈ అధర్మబద్ధమైనటువంటి కార్యానికి ఒడిగడుతున్నానని చెప్పి సిగ్గుపడాలి. అధర్మం పట్ల సిగ్గుపడాలన్నమాట. అందుకని తల్లి లజ్జారంభాది వందిత, లజ్జారూపిణిగా కూడా ఉంటుంది srimatha. ఎందుకనే ఇదే కూడా చెప్పేటప్పుడు యా దేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఈ భావాలన్నీ కూడా ఎలా కలుగుతాయి? ఒకసారి క్రోధం వస్తుంది, ఒకసారి ఆవేశం వస్తుంది, ఒకసారి నిద్ర వస్తుంది. ఈ భావాలన్నీ కూడా ఆ chitkala యొక్క ప్రకాశ స్వరూపము. ఇందాక చెప్పుకున్నామే చిత్కళానంద కలిక అని. ఆ chitkala దానివల్లనే ఈ భావాలన్నీ కూడా కలుగుతూ ఉంటాయన్నమాట. అందుకని లజ్జ రంభాది వందిత, రంభాది అప్సరసలంతా కూడా దేవతాగణం అంతా కూడా శ్రీమాతని సేవించారు. ఈ రంభాది అప్సరసలంతా కూడా ఎక్కడి నుంచి పుట్టారు? క్షీరసాగర మథనం అప్పుడు ఆ క్షీర వారాసి నుంచి జన్మించినటువంటి వాళ్ళు. ఒకసారి మళ్ళీ రెండు శ్లోకాలు మనం చదువుకుందాం. చిత్కళానంద కలిక premarupa ప్రియంకరి నామపారాయణ ప్రీతానంది విద్యా nateswari మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తిరూపిణి lasyapriya layakari లజ్జారంభాదివంతిత. తర్వాత మరొక భాగంలో మరొక రెండు శ్లోకాలు తెలుసుకుందాము srimatha అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.